369 అనే నెంబర్ని అర్థం చేసుకుంటే విశ్వ రహస్యాన్ని అర్థం చేసుకున్నట్టే. ఇది టెస్లా మాట, కానీ ఈ మాట వెనుకున్న రహస్యం చాలా గొప్పది. ఈ 369 అనే నెంబర్ ద్వారా మీ జీవితంలో కోరికలు, విజయం, ధనం, శక్తిని ఆకర్షించే మార్గాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఈ 369 అనే దాని గురించి పూర్తిగా ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకోబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే మీరు మారడానికి ఒక నాంది అవుతుంది. ఫస్ట్ది నెంబర్ 3 అంటే ఏమిటి? శాస్త్రీయ పరంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ప్రకృతి పరంగా కానీ మన హిందూ ధర్మం ప్రకారం టెంపుల్లోకి వెళ్ళే ముందు ఒక 3 ప్రదక్షిణలు వేసి మనం టెంపుల్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా 3 ప్రధానమైన పాత్ర. టెంపుల్లో ఉన్న దేవుడికి కూడా 3 సార్లు అయితే మంగళహారతి ఇవ్వడం జరుగుతుంది. టెంపుల్లో తీర్థం కూడా 3 సార్లు అయితే మనకు వేయడం అయితే జరుగుతుంది. మనం ప్రపంచాన్ని కూడా ఒక 3 డైమెన్షన్లలో చూస్తాం, లెంత్, విడ్త్, హైట్. ఇక్కడ కూడా 3 డైమెన్షన్స్. కణాల విషయానికి వస్తే ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్స్. ఇక్కడ కూడా 3 కణాలు. టైం గురించి చెప్పుకున్నట్లయితే పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్. ఇక్కడ కూడా 3 కాలాలు. ఈ 3 లేకుండా ఆవిర్భావం జరగదు, క్రియేషన్ జరగదు. ఆధ్యాత్మికంగా హిందూ ధర్మంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు. సృష్టి, స్థితి, లయ. మనిషి శరీరానికి వస్తే బాడీ, మైండ్, సోల్. మానవుని మానసిక స్థితి వచ్చి థాట్స్, ఫీలింగ్, బిలీఫ్. ప్రాణి జీవనం వచ్చేసి జననం, జీవనం, మరణం. ఇక్కడ కూడా 3. నెంబర్ 3 అనేది సృష్టి ప్రారంభం. నెంబర్ 6 గురించి అయితే తెలుసుకుందాం. శాస్త్రీయంగా అర్బన్ అణువుకి 6 ఎలక్ట్రాన్స్, 6 ప్రోటాన్స్, 6 న్యూట్రాన్స్ ఉంటాయి. మనుషుల యొక్క శరీర నిర్మాణానికి కీలకం. న్యూమరాలజీ ప్రకారం 6 అంటే లవ్, రెస్పాన్సిబిలిటీ, బ్యాలెన్స్గా చెప్తారు. నెంబర్ 6 అనేది మ్యాగ్నెటిక్ నెంబర్. అంటే మీరు ఏదైతే భావిస్తారో అది మీరు పొందుతారు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉదయం అందంగా భావిస్తే దాని ప్రకంపనలు రోజంతా అందాన్నే లాగుతాయి. మానవ సంబంధాలు, ప్రేమ, కుటుంబం ఇవన్నీ 6 అనే నెంబర్ ఫీల్డ్లో కదులుతాయి. 6 నెంబర్ అనేది ఒక ఆకర్షణ, ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్. మీది ఏదైతే ఇస్తారో అదే తిరిగి పొందుతారు. ఇప్పుడు నెంబర్ 9 గురించి అయితే తెలుసుకుందాం.
ఈ నెంబర్ 9ని సంపూర్ణమైన నెంబర్ అని కూడా అంటారు. మీరు ఎటు చూసినా 9లో ఒక మ్యాజిక్ అనేది ఉంటుంది. ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం. ఈ కలియుగంలో ఉన్న సంవత్సరాలు 4,32,000 సంవత్సరాలు. 4 + 3 + 2 = 9. ఇక్కడ కూడా 9 వస్తుంది. మిగిలిన 3 యుగాల నెంబర్లు, సంవత్సరాల నెంబర్లు టోటల్ చేసినా కూడా 9 వస్తుంది. మానవ నాడి 72 సార్లు కొట్టుకుంటుంది. మనకున్న గ్రహాలు 9. ఈ 9 నెంబర్కున్న ప్రత్యేకత ఏ నెంబర్కి ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూద్దాం. 9 1 జా 9, 9 2 జా 18, 18 అంటే 1 + 8 9, 9 3 జా 27, 2 + 7 9. ఇలా ఎంత రెట్టింపు చేసినా చివరికి టోటల్ మాత్రం 9 వస్తుంది. అంటే 9 అనేది పూర్తి అయిన శక్తి, తిరిగి మూలానికి చేరే శక్తి. ఆధ్యాత్మికంగా బుద్ధుడు కూడా 9 క్వాలిటీస్ని అయితే చెప్పడం జరిగింది. ప్రకృతి పరంగా గర్భధారణ అనేది 9 నెలలు. ఇక్కడ న్యూ లైఫ్ క్రియేషన్, ఒక జననం జరగాలన్నా 9 నెలలు. ఇలా నెంబర్ 9 మీద చెప్పుకుంటూ వెళ్తే వస్తూనే ఉంటాయి. ఈ 3 నెంబర్లని కలిపి 3 అంటే క్రియేట్ థాట్స్, 6 అంటే వైబ్రేట్ ఎమోషన్, 9 అంటే మేనిఫెస్ట్ రియాలిటీ, నిజం. ఇదే టెస్లా చెప్పిన రహస్యం. Energy, frequency, vibration is equals to result. ఇప్పుడు ఈ 369 టెక్నిక్ని ఎలా డైలీ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 369 అనే టెక్నిక్ని చాలామంది law of attraction ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉపయోగిస్తారు. టెస్లా ప్రిన్సిపల్ ఆధారంగా పెట్టుకొని స్టెప్ బై స్టెప్ మనమైతే ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ 3 టైమ్స్ మార్నింగ్ మీ ఏదైనా ఒక కోరికని, మీ యొక్క బ్యూటిఫుల్ డిజైర్ని 3 సార్లు చెప్పడం. ఎగ్జాంపుల్కి I'm attracting 1 lakh income easily. ఇలా పొద్దున్నే 3 సార్లు చెప్పాలి. 3 సార్లు చెప్పిన తర్వాత 3 సార్లు రాయాలి. 3 సార్లు రాసిన తర్వాత 3 నిమిషాలు విజువలైజేషన్ చేయాలి. అది కూడా మీ యొక్క కోరిక నిజంగా జరిగితే మీ ఫీలింగ్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా చెప్పాలి. నెక్స్ట్ 6 టైమ్స్ ఆఫ్టర్నూన్, అదే కోరికని 6 సార్లు చెప్పాలి మధ్యాహ్నం. 6 సార్లు చెప్పిన తర్వాత 6 సార్లు రాయాలి. 6 సార్లు రాసిన తర్వాత 6 నిమిషాల పాటు విజువలైజేషన్ చేయాలి విత్ ఫీలింగ్తో. Next 9 times night. Night పడుకుని పోయే ముందు అదే కోరికని 9 సార్లు చెప్పాలి. అయిన తర్వాత 9 సార్లు రాయాలి.
9 సార్లు రాసిన తర్వాత 9 నిమిషాల పాటు విజువలైజేషన్ చేయాలి. ఫుల్ క్లారిటీతో మీ యొక్క కోరిక మీ కళ్ళ ముందు కనబడాలి. ఆ విధంగా విజువలైజేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మన కోరికలు అత్యంత ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవడానికి ఛాన్సెస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ అనేది రావచ్చు. ఓకే, బాగానే చెప్పారు, కానీ రాయడం ఏ కలర్ పేపర్ మీద రాయాలి, ఏ కలర్ పెన్నుతో రాయాలి అనేది చాలామందికి అయితే డౌట్ అనేది ఉంటుంది. అది కూడా ఇప్పుడు చెప్తున్నాం. ఎల్లో కలర్ పేపర్ మీద రెడ్ పెన్నుతో రాయండి. ఈ ఎంటైర్ ప్రాసెస్ని 21 డేస్ లేదా 33 డేస్ చేస్తే మీరు మీ వైబ్రేషన్ని టార్గెట్ డిజైర్కి ఎలైట్ చేస్తారు. ఇంతవరకు 369 అనే నెంబర్ విశిష్టత తెలుసుకున్నాం. 369 అనే టెక్నిక్ను ఎలా రాయాలి, ఎలా చేయాలి అనేది కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ 369 అనేది మన సబ్ కాన్షియస్ మైండ్కి ఏ విధంగా కనెక్ట్ అవుతుందో తెలుసుకుందాం. మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది రిపిటేషన్తో ప్రోగ్రామ్ అవుతుంది. అంటే ఒకే విషయాన్ని పదే పదే చెప్పడం ద్వారా మన సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్గా అవుతుంది. టెస్లాకి బ్రెయిన్ వే ఫ్రీక్వెన్సీ గురించి డీప్ అండర్స్టాండింగ్ ఉండేది. మార్నింగ్ టైం ఆల్ఫా స్టేట్లో ఉంటాం కాబట్టి 3 టైమ్స్ రాయడం, ఆఫ్టర్నూన్ టైం బీటా స్టేట్లో యాక్టివ్ మైండ్ రిపిటేషన్ చేయడం, night time theta and delta state 9 times writing చేయడం. ఇది law of attraction లో చెప్పే రీప్రోగ్రామింగ్కి డైరెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు 369 టెస్లా ప్రాక్టీస్. ఏదైనా ఒక కోరికను చాలా చాలా క్లారిటీగా పెట్టుకోండి. ప్రతిరోజు నేను చెప్పిన విధంగా 369 అనే టెక్నిక్ని ఫాలో అవ్వండి. ఆ కోరిక అనేది ఆల్రెడీ జరిగిపోయినట్టుగా ఫీల్ అవ్వండి. టెస్లా చెప్పినట్టు understanding 3, 6 and 9, you will understand everything. ఇది కేవలం గణితంలో ఉన్న నెంబర్ అయితే కాదండి, ఇది జీవితం, ఎనర్జీ యొక్క క్రియేషన్ ప్రిన్సిపల్. మీరు దీన్ని విశ్వాసంతో ప్రాక్టీస్ చేయగలిగినట్లయితే మీరు మీకు కావాల్సిన దాన్ని ఆకర్షించగలుగుతారు. మీరు పూర్తిగా తెలుసుకున్నారు 369 అనే టెక్నిక్ని ఎలా డైలీ మనం ఆచరణలో పెట్టాలి అనేదాన్ని. ఇలాంటి మరిన్ని అద్భుతమైన law of attraction videos కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం ద్వారా నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి ఒక ఎనర్జీ బూస్ట్లా వర్క్ అవుతుంది. Thank you, thank you so much.